హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel అండి. youtube thumbnail ఎలా క్రియేట్ చేయాలనేది ఇప్పుడు నేను చూపిస్తానండి. ఈజీగా ఎవ్వరి హెల్ప్ లేకుండా మన మొబైల్లో మనమే ఎలా క్రియేట్ చేసుకోవాలో సింపుల్గా నేను చూపిస్తానండి. ఎలానో ఇప్పుడు చూద్దాము. దీనికోసం అయితే పిక్సెల్ ల్యాబ్ అయితే యూజ్ చేస్తానండి. చాలామంది కాన్వా, పిక్స్టా ఇలా చాలా రకాల యాప్లు యూజ్ చేస్తున్నారు. నేను మాత్రం పిక్సెల్ ల్యాబ్లోనే యూజ్ చేస్తానండి. ఇప్పుడు అది ఎలానో మీకు చూపిస్తాను రండి.
పిక్సెల్ ల్యాబ్, ఈ పిక్సెల్ ల్యాబ్లో మనం ఫ్రీగా మన మొబైల్లో మనమే ఎవరి హెల్ప్ లేకుండా మనము youtube thumbnail అయితే ఈజీగా సెట్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఈ పిక్సెల్ ల్యాబ్ను ఓపెన్ చేద్దామండి. ఓపెన్ చేసినప్పుడు హోమ్ పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఓపెన్ అయినప్పుడు మనం youtube thumbnailకు కావాల్సిన సైజుని అయితే ఇప్పుడు మనం సెలెక్ట్ చేసుకోవాలండి. ఈ 3 డాట్స్ ఉన్నాయి కదా, ఈ 3 డాట్స్ని క్లిక్ చేయగానే ఇమేజ్ సైజ్ అని వస్తుంది కదండి. ఇమేజ్ సైజ్ వచ్చినప్పుడు కస్టమ్ అని వచ్చినప్పుడు ఇక్కడ youtube thumbnail అని ఉంది కదా, youtube thumbnail మీద క్లిక్ చేయాలండి. క్లిక్ చేసినప్పుడు విడ్త్, హైట్ అని youtube thumbnailకి సరిపోయేంత సైజు మనకు వస్తుందండి. అప్పుడు మనం ఓకే అని క్లిక్ చేసిన వెంటనే యూట్యూబ్కి ఎంత సైజు కావాలో అంత thumbnailకి ఎంత సైజు కావాలో అంత సైజు అది సెలెక్ట్ చేసుకుంటుందండి. సెలెక్ట్ చేసిన తర్వాత ఇప్పుడు మన బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ ఒకవేళ మీరు డౌన్లోడ్ చేసి పెట్టుకుంటే ఇక్కడ ప్లస్ సింబల్ ఉంది కదండి, ప్లస్ సింబల్ పైన క్లిక్ చేస్తే ఫ్రమ్ గ్యాలరీ నుంచి మీరు తీసి పెట్టుకోవచ్చు అండి. అది కూడా కాకపోతే ఇందులోనే పెట్టాలనుకుంటే ఇక్కడ 2 స్క్వేర్స్ ఉన్నాయి కదండి, ఈ 2 స్క్వేర్స్లో ఓపెన్ చేయగానే ఇక్కడ ఇమేజ్ అని ఉంది కదా, ఫస్ట్ నుంచి ఫిఫ్త్ వన్ ఈ ఇమేజ్ పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇందులో మీరు ఏం సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే అది సెలెక్ట్ చేసుకోండి. ఇందులో నేను ఇది పెట్టాలనుకుంటున్నాం, బాగుంది కదా, ఇమేజ్ని సెలెక్ట్ చేసుకున్నానండి నేను. ఇప్పుడు న్యూ టెక్స్ట్ అని ఉంది కదా, ఇక్కడ డిలీట్ అని క్లిక్ చేయగానే అది డిలీట్ అయిపోతుంది. ఇప్పుడు మనము టెక్స్ట్ రాద్దామండి. టెక్స్ట్ రాయాలంటే ఇక్కడ ఏ అనే ఉంది కదా, ఈ ఏ అనే పైన క్లిక్ చేయగానే ఇక్కడ ప్లస్ టెక్స్ట్ అని వస్తుంది కదా, దీన్ని క్లిక్ చేయాలి. ఇక్కడ పెన్సిల్ సింబల్ ఉంది కదా, ఈ పెన్సిల్ సింబల్ పైన క్లిక్ చేయగానే ఇక్కడ మనకు మనం ఏం రాయాలనుకుంటున్నామో, ఏం చెప్పాలనుకుంటున్నామో అక్కడ రాసుకోవచ్చు అండి. ఇక్కడ నేను తెలుగు పెట్టిన. ఇప్పుడు నేను 10 నిమిషాల్లో మీ మొబైల్లో నేను రాసినాను కదండి, 10 నిమిషాలు మీ మొబైల్లో అనేది ఫస్ట్ రాసుకున్నాను. అంటే అంత ఒకటేసారి రాస్తే మనకు కరెక్ట్గా సైజు కరెక్ట్గా రాదండి. అందుకే ఇంతవరకు రాసి ఇక్కడ ఓకే అని ఉంది కదండి, ఓకే పైన క్లిక్ చేయాలి. ఓకే పైన క్లిక్ చేసిన తర్వాత ఆ 10 నిమిషాలు మీ మొబైల్లో నచ్చింది కదండి. ఇప్పుడు మనం ఇక్కడ సైజ్ అని ఉంది కదా, డబల్ టీ ఉన్నాయి కదా, ఇక్కడ సైజ్ పైన క్లిక్ చేయగానే ఇక్కడ మన సైజు కనబడుతుంది. మనం ఎంత పెంచుకుంటే అంత.
ఓకే, ఇది చాలు మనకి. ఇలా ఓకే క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనం కలర్ అండి, కలర్ ఇచ్చుకోవాలంటే ఇక్కడ కలర్ ఓకే చేయాలి. ఓకే చేసిన తర్వాత ఇక్కడ కలరు, గ్రేడియంట్, కలర్ అంటే కలర్ వస్తుంది, గ్రేడియంట్ అంటే ఇలాంటి కలర్స్ వస్తాయండి. మనకి ఇలాంటి కలర్లో ఏది సెలెక్ట్ చేసుకుంటే అది మనకు ఓకే అవుతుందండి. ఇది బాగుంది కదా, ఇది ఓకే చేసుకుంటానండి. ఓకే చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీనికి బ్యాక్గ్రౌండ్ కూడా మనం కలర్ వేయాలనుకుంటే ఇక్కడ బ్యాక్గ్రౌండ్ టీ అని ఉంది కదండి, ఈ టీ పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఎనేబుల్డ్ అని ఉంది కదా, ఇప్పుడు మనం ఎనేబుల్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు కలర్ బ్లాక్ కలర్ వచ్చింది కదండి, మనకు బ్లాక్ కలర్ వద్దనుకుంటే వేరే కలర్ కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు రెడ్ కలర్, రెడ్ కలర్ అలాగా ఇలా ఏది కావాలంటే అది మనం కలర్ సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. కలర్ కాకుండా మన గ్రేడియంట్ కలర్లో ఓకే చేసుకుందాం అనుకున్నాం. ఇప్పుడు ఇట్లా ఏదైనా మనం బ్రైట్ కలర్ చేస్తేనే చాలా బాగుంటుందండి. నేను ఇది ఇచ్చుకుంటున్నాను, బాగుంది కదా. ఇట్లా రైట్ మార్క్ పైన క్లిక్ చేస్తేనే అది ఓకే అవుతుందండి. రైట్ క్లిక్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ రెండు లేయర్స్ ఉన్నాయి కదా, పైన 2 లైన్స్ ఉన్నాయి కదా, 2 లైన్స్లో లాస్ట్ సెకండ్ లైన్లో లాస్ట్ వన్ ఈ 2 లేయర్స్, ఈ 2 లేయర్స్లో ఇక్కడ లాక్ సింబల్ ఉంది కదా, ఈ లాక్ సింబల్ని మనము లాక్ చేసినాం అనుకోండి, ఇక్కడ ఇది ఉంది కదా మన 10 నిమిషాలు మీ మొబైల్ అని, ఇది ఏం అటు ఇటు కదలకుండా ఉంటుందండి. అది అటు ఇటు కదలదు అనుకో మనం చేసే సెట్ కాకుండా ఉంటుంది. అందుకనే 2 లేయర్స్ అవుతుంది, ఇక్కడ లాక్ అయిపోతుంది. ఈ లాక్ తీయంగానే ఇది అటు ఇటు కదులుతుంది. ఇప్పుడు మనం దీనికి లాక్ వేద్దాం. లాక్ వేసినాం కదండి. ఇప్పుడు మనం ఇంకో టెక్స్ట్ రాయాలనుకుంటే మళ్ళీ ఎడిట్ పైన క్లిక్ చేసి యూట్యూబ్ ఫస్ట్ మనం లాక్ వేసుకున్నాం కదండి. లాక్ వేసుకున్న తర్వాత పెన్సిల్ సింబల్ పైన క్లిక్ చేసి మనం ఏం రాయాలనుకుంటే అది రాయాలండి. న్యూ టెక్స్ట్ అని ఉంది కదా, దాన్ని డిలీట్ చేసేయాలండి. ఇప్పుడు యూట్యూబ్ అని రాసినాం కదా, రాసిన తర్వాత ఓకే వద్దాం. ఓకే వచ్చిన తర్వాత క్లిక్ చేసిన తర్వాత మన యూట్యూబ్ సైజ్ ఉంది కదా, మళ్ళీ సైజులోకి వెళ్ళి మనకి ఎంత సైజ్ కావాలో అంత సైజు పెట్టుకుంటే సరిపోతుందండి. నేను కలర్ ఇచ్చుకుంటున్నాను, దీనికి యూట్యూబ్కి కలర్ ఇచ్చుకుంటాను. ఏ కలర్ ఇద్దాం, రెడ్ కలర్. ఓకే, ఇప్పుడు దీన్ని లాక్ వేసుకుంటానండి. మళ్ళీ లాక్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు నేను మళ్ళీ టెక్స్ట్ రాయాలనుకుంటున్నాను. thumbnail ఓకే. ఓకే తర్వాత దీన్ని తీసుకొచ్చి మనం ఎక్కడ పెట్టాలనుకున్నా అక్కడ పెట్టి సైజ్ అండి, మళ్ళీ సైజ్ మనకి ఎంత సైజ్ కావాలో అంత సైజు మనం సెట్ చేసుకుంటే సరిపోతుందండి. ఓకే అండి. ఇప్పుడు కలర్, దీనికి thumbnail అనే దానికి కలర్ ఇచ్చుకోవాలండి. మీ ఇష్టం, ఏదైనా కలర్ అంటే కలరే కానీ, గ్రేడియంట్ గ్రేడియంట్ కానీ ఏ కలర్ అయినా ఇచ్చుకోవచ్చండి. నేను ఎల్లో కలర్ ఇద్దామనుకుంటున్నాను. ఓకే. ఓకే చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి నేను స్ట్రోక్ ఇక్కడ ఉంది కదా, స్ట్రోకు, షాడో, ఇన్నర్ షాడో అని ఉంది కదండి. ఇప్పుడు నేను షాడో ఇద్దాం అనుకుంటున్నాను. ఇది ఎనేబుల్ చేసుకోవాలి. ఎనేబుల్ చేసుకున్న తర్వాత ఎల్లో కలర్కి బ్లాక్ కలర్ అయితే బాగుంటుందండి. ఓకే అయింది. ఇప్పుడు స్ట్రోక్ బాగా కనబడుతుంది కదా. ఇప్పుడు ఇన్నర్ ఇప్పుడు కొంచెం హైలైట్ అయింది కదండి. ఇప్పుడు మళ్ళీ నేను టెక్స్ట్ రాయాలనుకుంటున్నాను. ఎడిట్ పైన సింబల్ క్లిక్ చేసి ఇక్కడ చేసుకోండి చేసుకోండి ఇలా ఓకే పైన క్లిక్ చేసి మనకి ఎంత సైజ్ కావాలో అంత సైజు ఇక్కడ తీసుకొచ్చి పెట్టాలండి. మళ్ళీ సైజు ఓకే, ఇంకా కొంచెం సైజు పెంచుదాం. ఓకే, ఓకే చేసుకోవాలి. ఓకే చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మళ్ళీ కలర్ ఇచ్చుకుందాం. కలర్ ఏ కలర్ ఇద్దాం అనుకుంటే ఆ కలర్ ఇచ్చుకోండి. వైట్ కలర్ నాకు బాగుంది అనిపిస్తుందని నేను వైట్ కలర్ ఇచ్చుకుంటున్నానండి. తర్వాత నేను స్ట్రోక్ ఇది ఉంది కదా, స్ట్రోక్ షాడో ఇన్నర్ షాడో ఉంది కదా, నేను షాడో ఇద్దాం అనుకుంటున్నాను. ఎనేబుల్ చేసి వైట్కి ఏ కలర్ బాగుంటుందో ఆ కలర్ ఇచ్చుకుంటే సరిపోతుందండి. ఇది ఓకే అండి.
చేసుకున్నాం కదా, చేసుకున్న తర్వాత వీటికి లాక్ వేసుకోవాలండి. లాక్ వేసుకోకపోతే అవి అటు ఇటు కదులుతాయండి. చూడండి ఒకసారి, ఇట్లా ఇప్పుడు లాక్ వేసుకొని చూపిస్తా చూడండి, కదులుతుందా? కదలదు. అలాగా మనం లాక్ వేసుకొని పెట్టుకోవాలి అన్నింటికి. ఇప్పుడు మన ఇమేజ్ ఎక్కడ తెచ్చుకోవాలంటే ప్లస్ ఉంది అండి, ఫస్ట్ వన్ ఈ ప్లస్ క్లిక్ చేయంగానే ఇక్కడ ఫ్రమ్ గ్యాలరీ ఉంది కదా, గ్యాలరీ నుంచి ఇప్పుడు నేను ఇమేజ్ తీసుకున్నాను. నేను బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేసి పెట్టానండి ముందే. ఇక్కడ సైజులు ఉన్నాయి కదా, 1:1, 6:9 అనే సైజులు. ఇప్పుడు నేను సెలెక్ట్ చేసుకున్న తర్వాత 1:1 సెలెక్ట్ చేసుకున్నాను అండి. ఈ ఖాళీ ప్లేస్ ఉంది కదా, ఈ ఖాళీ ప్లేస్ మనకి ఎందుకు అని నేను క్రాప్ చేస్తున్నానండి. ఇక్కడ రైట్ ఉంది కదా, ఈ రైట్ గుర్తుపైన క్లిక్ చేయాలి. ఒకవేళ మనము రైట్ లెఫ్ట్ అట్లా ఉన్నాయి కదండి, ఇక్కడ ఇట్లా మారిపోతుందండి. మనం అటు ఇటు ఇప్పుడు నేను ఫ్రంట్ క్యామ్తో దిగితే మన రైట్ లెఫ్ట్ మారిపోతాయి కదండి, అట్లా మనం మార్చుకోవచ్చు అన్నమాట. ఇలా నేను ఇప్పుడు ఇట్లనే పెట్టామనుకుంటున్నాను. ఈ రైట్ గుర్తుంది కదా, ఈ రైట్ గుర్తు క్లిక్ చేయగానే ఇది ఓకే అవుతుంది. ఇప్పుడు మనకి ఇది ఉంది కదా లాంగ్ డాట్, పెద్ద డాట్. ఈ డాట్ని మనం ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు అండి. ఇట్లా చిన్న చిన్న చేయొచ్చు, మళ్ళీ పెద్ద కావాలంటే పెద్ద కూడా చేయొచ్చు. అయితే నాకు చిన్నగా కావాలి ఫోటో, మనకి ఎంత సైజు కావాలో అంత సైజు తీసుకోవాలండి. ఇప్పుడు చేసుకోండి అనేది కొంచెం ఫోటోకి ఇది ఉందండి, కొంచెం ఇటు నేను చేంజ్ చేసుకోవాలనుకుంటున్నాను. చేంజ్ చేసుకుని మళ్ళీ లాక్ వేసుకుంటాను. ఇప్పుడు ఫోటోని సెట్ చేసుకుందామండి. ఫోటో సెట్ అయిందండి. ఇప్పుడు దీనికి ఫోటోకి లాక్ వేసుకుందాం. లాక్ వేసుకున్న తర్వాత ఇప్పుడు స్టిక్కర్స్ అయినా పర్లేదు, ఇమేజెస్. ఇప్పుడు నేను అంతకుముందు చేసిన thumbnails ఉన్నాయి కదండి, అది నేను తీసుకుంటాను. ఇప్పుడు ఉంది కానీ తీసుకున్న తర్వాత ఓకే రైట్. ఇప్పుడు మనం చిన్నగా కావాలంటే చిన్నగా కూడా తీసుకోవచ్చు ఇమేజెస్. ఇప్పుడు ఇట్లా మనం రొటేట్ కూడా చేయవచ్చు ఫొటోస్ని. ఇంకా చిన్నగా చేసుకొని ఇక్కడ పెట్టుకోవాలండి. ఇంకా చిన్నగా చేసి పెట్టుకోవాలి అంతే. మళ్ళీ మనం లాక్ వేసుకోవాలి. లాక్ వేసుకోకపోతే అటు ఇటు కదులుతాయి కదండి, ఇంత మెస్సీ మెస్సీ అవుతుంది కదా. అయిన తర్వాత నేను ఇంకోటి తీసుకుందాం అనుకుంటున్నాను. ప్లస్ గ్యాలరీ, మళ్ళీ ఫ్రమ్ గ్యాలరీ నుంచి తీసుకుంటానండి.
మళ్ళీ రైట్ పైన క్లిక్ చేసి మనం చిన్నగా ఎంత కావాలంటే అంత చిన్నగా చేసుకోవచ్చు దీన్ని. ఇట్లా రొటేట్ కూడా చేసుకోవచ్చు మనం, ఎట్లా అంటే అట్లా. ఇట్లా ఇంకా కొంచెం చిన్నగా సైజ్ చేసుకొని ఇలా పెట్టేసుకోవడం. ఇప్పుడు స్టిక్కర్స్ అండి, మీకు స్టిక్కర్స్ కావాలంటే ఇక్కడ ఉంది కదా ఫ్రమ్ గ్యాలరీ ప్లస్ సింబల్ ఉంది కదా, ఇందులో స్టిక్కర్స్ ఏ స్టిక్కర్ అంటే ఆ స్టిక్కర్ పెట్టుకోవచ్చు అండి. ఇక్కడ నేను ఏ స్టిక్కర్స్ తీసుకుందాం అనుకుంటున్నాను. దీన్ని కూడా చిన్నగా చేసుకోవచ్చు, పెద్దగా చేసుకోవచ్చు అండి. చిన్నగా చేసుకొని ఇక్కడ పెట్టేస్తాను. ఇప్పుడు నేను టెక్స్ట్ రాయాలనుకుంటున్నాను, ఫ్రీ అని. ఓకే చేసి ఇప్పుడు ఫ్రీ అని రాసినా కదండి, ఈ ఫ్రీ అనే దాన్ని బ్యాక్గ్రౌండ్ కలర్ ఇచ్చుకోవాలనుకుంటే ఇది ఎనేబుల్ చేసుకొని మళ్ళీ కలర్ ఇచ్చుకోవచ్చు అండి. మీరు కలర్ వద్దనుకుంటే బ్యాక్ రావచ్చండి. అయిపోయింది. ఇప్పుడు మనం లాక్ వేసుకోవాలండి. వీటికి లాక్ వేసుకోకపోతే అటు ఇటు కదులుతాయండి. వీటన్నిటికీ లాక్ వేసుకోవాలి. అన్నిటికీ లాక్ వేసుకున్నాను నేను. లాక్ వేసుకున్న తర్వాత అన్నీ చూసుకోవాలండి. ఫాంట్స్ ఏమన్నా మీరు మార్చాలనుకుంటే ఫాంట్స్ ఉన్నాయి కదండి, స్టైల్ ఫాంట్స్ స్టైల్ ఏమైనా మార్చాలనుకుంటే ఇగో ఫాంట్స్ స్టైల్ ఇన్ టెక్స్ట్ అనేది ఇప్పుడు ఫాంట్స్ మనం మార్చుకోవచ్చండి. ఇప్పుడు 10 నిమిషాలు ఉంటాను, నేను ఫాంట్ చేంజ్ చేయాలనుకుంటున్నాను, ఎలానో ఇప్పుడు చూపిస్తానండి. ఇది ఉంది కదా, ఫాంట్స్ చేంజ్ చేయాలనుకుంటే స్టైల్ ఉంది కదండి, మారింది చూసారా, సైజ్ ఎక్కువ కనిపిస్తుంది మనకి. ఇది తీసేసేసుకొని ఇక్కడ ఫాంట్ ఉంది కదండి, ఇందులో ఏదైనా సరే ఏ ఫాంట్ అయితే మీకు కావాలో ఆ ఫాంట్ పెట్టుకోవచ్చండి. నేను ఇది పెట్టుకోవాలనుకుంటున్నానండి. ఇలా బాగుంది. ఇట్లా మీరు ఏ ఫాంట్ కావాలనుకుంటే ఆ ఫాంట్ కూడా మార్చుకోవచ్చండి. ఓకే, దీనికి మనం లాక్ వేసుకుందాం. దీనికి లాక్ వేసుకుంటే అటు ఇటు కదలకుండా ఉంటుందండి.
ఈ నో టెక్స్ట్ అని ఉంది కదా, వీటిని డిలీట్ చేసుకోవాలండి. ఇక్కడ ఉంది కదా, దీన్ని కూడా డిలీట్ చేసేసుకుంటే అయిపోతుందండి. అన్నిటికీ లాకేసుకున్నాం కదా, అన్నీ లాగేసుకున్న తర్వాత ఇదైతే ఇలాగా అయిందండి. ఇప్పుడు మనం ఎట్లా దీన్ని డౌన్లోడ్ చేసుకోవాలంటే అండి, ఇక్కడ ఉంది కదండి ఫస్ట్ లైన్లో second one select save as project అని ఉంది కదా. మనం సేవ్ యాజ్ ప్రాజెక్ట్ చేసుకుంటే మనం ఎప్పుడన్నా మనకి వ్యూస్ వచ్చినప్పుడు ఇట్లా 1 మిలియన్ 1K views వచ్చినాయని మనం మళ్ళీ పెట్టవచ్చు వీడియో. దానికి ఇప్పుడు నేను thumbnail అని నేను పెట్టుకుంటున్నానండి. తెలుగులో వచ్చేసిందండి. యాడ్ వస్తాయండి. యాడ్ వచ్చిన తర్వాత మళ్ళీ మనము బ్యాక్ వచ్చేసి ఇప్పుడు మనం save as image అన్నప్పుడు ఈ యూట్యూబ్ thumbnailకి విడ్త్ హైట్ అని ఉంటుంది కదండి. అప్పుడు మనం save to gallery చేసుకుంటే అయిపోతుందండి. ఇంతేనండి, సింపుల్గా thumbnail చేసుకోవడం అయితే ఇలానేనండి. మీరు కూడా ఎవ్వరు హెల్ప్ లేకుండా మన మొబైల్లో thumbnail అని ఇలాగా చేసుకోవచ్చండి. Thanks అండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకే అండి, thank you, bye bye.